Please turn with me to Luke's Gospel, chapter twenty-four.
లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం చూద్దాం.
You read here of two disciples. Now, whenever we think of two disciples, we think of two men.
ఇక్కడ ఇద్దరు శిష్యుల్ని మనం చూస్తూ ఉన్నాం. ఇద్దరు శిష్యులు అంటే ఇద్దరు పురుషులని మనం అనుకుంటాం.
And uh, we know the name of one of them, Cleopas, verse eighteen.
అందులో ఒకరి పేరు క్లెయోపా అని మనకు తెలుసు, పద్దెనిమిదవ వచనం.
I personally believe the other was his wife. Why can't we think of two disciples as a husband and wife? Why should it be two men?
నేను వ్యక్తిగతంగా అనుకునేది ఏంటంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలని. ఇద్దరు శిష్యులు అంటే ఇద్దరు పురుషులని ఎందుకు అనుకోవాలి? ఒక భార్యాభర్త అని అనుకోవచ్చు కదా.
Two of them, it says, were going. And I'll tell you why I think it's husband and wife, because they went into one house.
ఇక్కడ ఇద్దరు వెళ్తున్నారు అని రాయబడి ఉంది. ఎందుకు వాళ్ళు భార్యాభర్తలని నేను అనుకుంటున్నానంటే వాళ్ళిద్దరూ ఒకే ఇంటికి వెళ్తున్నారు.
And they invited Jesus into that house and set a meal before him. So it must have been a husband and wife.
వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుని తమ ఇంటికి పిలిచి భోజనం చేయమని అడిగారు కాబట్టి వాళ్ళు భార్యాభర్తలై ఉండాలి.
So <clears throat> they were walking together, a husband and wife. What a wonderful picture of a husband and wife today.
చూడండి, భార్యాభర్తలు వాళ్ళు కలిసి నడుస్తూ ఉన్నారు. ఇది ఎంత అద్భుతమైన చిత్రమో కదా.
Walking with the Lord. And it says here in verse Luke twenty-four and verse thirteen that it was about seven miles.
వాళ్ళు ప్రభువుతో కలిసి నడుస్తూ ఉన్నారు భార్యాభర్తలు. ఇది ఎంత అద్భుతమైన చిత్రమో కదా. ఇక్కడ పదమూడవ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ ఏడు మైళ్ళ దూరము అని రాయబడి ఉంది.
About, I think they, there was no way for them to calculate exactly in those days, but if you look at a map today, I think it's about ten miles or more, Jerusalem to Emmaus.
ఆ రోజుల్లో వాళ్ళకి ఖచ్చితంగా ఇంత దూరం అని కొలవలేరు కాబట్టి అలా ఉంది. కానీ ఇప్పుడు మనం మ్యాప్లు చూసినట్లయితే యెరూషలేము నుండి అమ్మాయికి దాదాపుగా పది మైళ్ళ దూరం ఉంటుంది.
So it was quite a long walk, and uh, ten miles, a leisurely walk, must have been three or four hours.
అది ఎంతో దూరం నడవాల్సింది. పది మైళ్ళ దూరము నెమ్మదిగా నడిచినట్లయితే కనీసం మూడు నాలుగు గంటల సమయం పడుతుంది.
Imagine Jesus walking with you for three or four hours, expounding scripture.
ఒకసారి ఊహించుకోండి, యేసుక్రీస్తు ప్రభువారు మీతో మూడు నాలుగు గంటలు నడుస్తూ లేఖనాలను వివరిస్తూ ఉన్నట్లయితే.
Verse twenty-seven, beginning with Moses means Genesis, with all the prophets means up to Malachi. Verse twenty-seven means from Genesis to Malachi. <clears throat> He explained to them things concerning himself in all the scriptures.
ఇరవై ఏడవ వచనంలో మనం చూసినట్లయితే మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావము వారికి తెలిపెను. అంటే ఆది కాండం నుండి మలాకి గ్రంథం వరకు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ఏమైతే రాయబడి ఉన్నాయో అవన్నీ వాళ్ళకి ఆయన వివరించారు.
And it says here, then verse thirty-two, their hearts were burning as he opened up the scriptures to them, explaining it.
ఇక్కడ ముప్పై రెండవ వచనంలో మనం చూసినట్లయితే ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధపరుచున్నప్పుడు మన హృదయం మనలో మండుచుండలేదా అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు.
I believe that's one way that I know that the Lord spoke to me through the scriptures.
లేఖనముల ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు అని చెప్పటానికి ఇది ఒక గుర్తని నేను చెప్తాను.
Whether it's in a message that I hear or when I meditate on it myself, my heart will burn.
అది నేను విన్న వర్తమానాన్ని బట్టైనా కావచ్చు, లేకపోతే దేవుని యొక్క వాక్యాన్ని నేను ధ్యానిస్తున్నప్పుడు నా హృదయం మండుచుండాలి.
God has given us his word not just for our mind to be instructed to become better Pharisees or better scribes.
దేవుడు తన వాక్యాన్ని ఇచ్చింది కేవలం మన మనసులోనే అర్థం చేసుకొని ఇంకా శ్రేష్టమైన పరిసయ్యుల వలె, శ్రేష్టమైన శాస్త్రుల వలె ఉండాలని కాదు.
Jesus said the scribe must become a disciple at the end of Matthew thirteen.
మత్తయి సువార్త పదమూడో అధ్యాయం చివరిలో మనం చూస్తాము, యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారంటే ప్రతి శాస్త్రి కూడా శిష్యుడిగా మారాలి.
But to become a disciple, our hearts must burn.
కానీ మనం శిష్యులుగా మారాలంటే మన హృదయములు మండుచుండాలి.
So <clears throat> if you've heard the word of God today, your hearts are burning.
ఈరోజు మీరు దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నట్లయితే మీ హృదయాలు మండుతూ ఉంటాయి.
The next thing we read there is they came to the village and they reached the house. They, as they approached, not they hadn't entered the village yet, verse twenty-eight.
ఇక్కడ ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే ఇంతలో తాము వెళ్ళుచున్న గ్రామము దగ్గరకు వచ్చినప్పుడు, ఇంకా వాళ్ళు గ్రామంలోనికి ప్రవేశించలేదు కానీ దగ్గరకు వచ్చింది.
As they approached the village of Emmaus, it says here, it's an amazing word, Jesus acted as though he were going further.
వాళ్ళు ఎమ్మాయి గ్రామం దగ్గరికి ఇంకా రాలేదు, కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారంటే ఆయన ఇంకా కొంత దూరము వెళ్ళుచున్నట్లు అగపడగా.
From the rest of the story, we know that he did not want to go further. He wanted to be in their house.
ఆ తర్వాత మనకు చూస్తే ఏమర్థం అవుతుందంటే ఆయన ఆ ఇంటిని దాటి వెళ్ళాలనుకోలేదు, కానీ ఆ ఇంట్లో ఉండాలనుకున్నాడు.
Is it good to act? Jesus acted.
Even after the resurrection.
ఈ విధంగా నటించటం మంచిదేనా? యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడైన తర్వాత కూడా నటించారు.
It's good to act when you want to avoid causing inconvenience to other people.
వేరే వాళ్ళకి అసౌకర్యం కలగకుండా ఉండాలి అనుకున్నప్పుడు నటించటం మంచిదే.
If you visit a home late at night, act as though you've already had your dinner, even if you haven't, even if you're hungry like anything. Don't act hungry.
ఒకవేళ ఒక ఇంటికి మీరు రాత్రి తర్వాత దర్శించినప్పుడు మీకు ఎంతో ఆకలి అవుతున్నా కానీ మీరు ఆకలి అవుతున్నట్లు కనపడకూడదు. మీరు ఇప్పటికే భోజనం చేసినట్లు కనపడాలి.
There's a good type of acting. There's a bad type of acting, which is being a hypocrite.
ఇది మంచి కోసం నటించటం. కానీ చెడ్డది కూడా ఒకటి ఉంది, అదేంటంటే వేషధారణ.
This was a good type of acting. He did not want to inconvenience them, but more than that, he wanted to see whether they were really eager to have more of the scriptures. They didn't know it was Jesus. Remember this. They did not know it was Jesus.
ఇది మంచి కోసం ఆయన నటించారు, ఎందుకంటే వాళ్ళకి అసౌకర్యం కలగకుండా ఉండాలని. అంత మాత్రమే కాదు, లేఖనముల మీద వాళ్ళకి ఇంకా ఆసక్తి ఉందా లేదా అని తెలుసుకోవటానికి కూడా. ఆయన యేసుక్రీస్తు ప్రభు అని వాళ్ళకి తెలియదు, మీరు గుర్తుంచుకోండి.
He wanted to see whether they were hungry for more of God's truth.
కానీ సత్యం కోసం వాళ్ళు ఆకలి దప్పులు కలిగి ఉన్నారా లేదా అని ఆయన పరీక్షిస్తూ ఉన్నారు.
That's all. Some godly preacher was there. That's what they thought. This is a very godly man. We've never met him before.
అంత మాత్రమే. వాళ్ళు ఏమనుకున్నారంటే ఒక దైవజనుడు ఇక్కడ ఉన్నాడు, ఇంతకు ముందు మేము ఆయన్ని కలవలేదు అని వాళ్ళు అనుకున్నారు.
But he really seems to know the Word of God. In these four hours, he just thrilled our heart. I really would like to know more about it. They, he wanted to see whether they were eager to know more of God's Word.
ఈ నాలుగు గంటలు ఆయన దేవుని యొక్క వాక్యాన్ని పంచుకున్నప్పుడు మన హృదయాలు మండాయి, మనం ఇంకా దేవుని యొక్క వాక్యాన్ని తెలుసుకోవాలి అని వాళ్ళు అనుకుంటున్నారు. అయితే వీళ్ళకి నిజంగా ఆసక్తి ఉందా లేదా అని ఆయన తెలుసుకోవాలనుకున్నాడు.
And it says here, it's very interesting to see here, he acted as though he's going further. He said, no, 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 I got to go somewhere else. And it says they urged him.
ఇక్కడ ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే ఆయన ఇంకా కొంత దూరం వెళ్ళటానికి అగపడ్డారు, అంటే వెళ్తున్నట్లు నటించారు. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే వాళ్ళు మాతో కూడా ఉండమని చెప్పి ఆయన్ను బలవంతం చేశారు.
How do you picture that in your mind? Expand it. They said, no, no, sir, uh, we don't know who you are, but we're so happy to have met you. You taught us so many things. We'd like you to stay with us.
కాబట్టి అక్కడ ఏం జరిగిందో మనం ఊహించుకున్నట్లయితే వాళ్ళు ఏమంటున్నారంటే, లేదండి మీరు ఎవరో కూడా మాకు తెలియదు, అయితే మీరు మాకు లేఖనాల్ని బోధించారు, మేము ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నాం.
Urged means what? He would have said, no, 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 I have to go. No, you got to stay. No, I have to go. No, please stay. No, maybe some other time. No, you must stay now. That's the Meaning of urged?
బలవంతం చేశారంటే ఏంటి? లేదు లేదు నేను వెళ్ళాలని ఆయన చెప్పుంటాడు. లేదు మీరు ఉండాల్సిందే, లేదు నేను వెళ్ళాలి, మీరు తప్పకుండా ఉండాలి, లేదు నేను వెళ్ళాలి అని ఆయన చెప్పుంటారు. దాన్ని బలవంతం చేయటం అంటారు.
How much he acted just to see whether they were hungry for God's word.
ఆయన ఎంత నటించారో చూడండి. వాళ్ళు దేవుని యొక్క వాక్యం పట్ల ఆకలి దప్పులు కలిగి ఉన్నారా లేదా పరీక్షించడానికి.
And I'll tell you one thing. He is the same yesterday, today, and forever.
ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడు.
Anyone who is hungry to know more of the Word of God, He will always satisfy their hunger, but He will test you
ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని ఎక్కువగా తెలుసుకోవాలని ఆకలి దప్పులు కలిగి ఉంటారో ఆయన సంతృప్తి పరుస్తాడు. కానీ ఆయన పరీక్షిస్తాడు,
to see whether you're hungry.
నీవు ఆకలి కొని ఉన్నావా లేదా అని చూడటానికి.
And then you will get something more than you expected.
అప్పుడు నీవు ఆశించిన దానికంటే కూడా ఎక్కువ లభిస్తుంది నీకు.
And so he went in to stay with them after submitting. That's exactly what he wanted.
ఆ తర్వాత వాళ్ళతో ఉండటానికి ఆయన వెళ్ళారు. అదే వాళ్ళు కోరుకున్నారు.
Verse twenty-nine. And then he sat at the table with them and he took the bread. That's what we're going to do now. And prayed, thanked God for it, and broke it. And when he did that, they saw the nail prints in his hands.
ఆయన వారితో కూడా భోజనమును కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టాడు. అయితే ఆ సమయంలో వాళ్ళు ఆ మేకుల గుర్తులు చూశారు ఆయన చేతిలో.
And they suddenly realized this is not an ordinary man. This is Jesus himself.
అప్పుడు వాళ్ళు వెంటనే తెలుసుకున్నారు, ఈయన మామూలు వ్యక్తి కాదు, యేసుక్రీస్తు ప్రభువే.
And their eyes were open and they recognized him. And immediately he vanished.
వారి కన్నులు తెరవబడి ఆయన్ని గుర్తుపట్టారు. అంతటా ఆయన వారికి అదృశ్యుడు. ఆయన
Because that's what he did during those forty days. He didn't stay with people too long.
ఆ నలభై దినాల్లో ఆయన అదే చేశారు. ఎవరి దగ్గర కూడా ఎక్కువసేపు ఉండలేదు.
And then they realized this was Jesus who was with us all this time.
అప్పుడు వాళ్ళు గుర్తుపట్టారు, ఇప్పటిదాకా మనతో ఉంది యేసుక్రీస్తు ప్రభువే.
So what we learned there is when you're really hungry for the Lord, He'll give you a revelation of Himself that you never had before.
కాబట్టి ఇక్కడ మనం ఏం చూస్తున్నామంటే, నిజంగా ప్రభువు కోసం మనం ఆకలి దప్పులు కలిగి ఉన్నట్లయితే ఇంతకు ముందు మనకు ప్రత్యక్షం అవ్వంది కూడా దేవుడు ప్రత్యక్షపరుస్తాడు.
And in that breaking of bread, as we come to break bread today, it's a good prayer to pray.
అక్కడ రొట్టె విరుస్తున్నప్పుడు వాళ్ళు తెలుసుకున్నట్లుగానే ఈరోజు కూడా మనం రొట్టె విరుస్తున్నప్పుడు ఈ విధంగా ప్రార్థన చేయటం మంచిది.
Lord, as you revealed yourself in an amazing way to those two in the house in Emmaus,
ప్రభా, అమ్మాయిలో వారి ఇంటిలో ఎంతో అద్భుతంగా వారికి మీరు కనబరుచుకున్నారు.
help us to see you more clearly today.
in a simple act like breaking bread.
ఓ ప్రభా, ఎంతో చిన్న విషయమైన రొట్టెను విరచటం అనే దాంట్లో కూడా మిమ్మల్ని చూడటానికి మా కన్నులు తెరవండి.
You break it to us and give it to us today, Lord. Give us the cup from your hand
ఓ ప్రభా, ఆ రొట్టె మీ చేతులతో విరిచి మాకివ్వండి, మీ చేతులతో ఆ పాత్రను మాకివ్వండి.
and help us to see afresh the nail prints in your hand,
ప్రభా, మిమ్మల్ని తాజాగా మేము చూడటానికి సహాయం చేయండి. ఆ మేకుల గుర్తుల్ని మేము చూడటానికి సహాయం దయచేయండి ప్రభా.
to be aware of the price you paid
ప్రభా, మీరు చెల్లించిన వెలను మేము జ్ఞాపకం చేసుకోవటానికి సహాయం చేయండి.
to redeem us. This is my body broken for you.
ప్రభా, మమ్మల్ని విమోచించడానికి మీరు వెల చెల్లించారు. ప్రభా, విరవబడిన మీ శరీరాన్ని మాకు ఇస్తున్నారు.
This is my blood of the new covenant shed to free you from sin,
మిమ్మల్ని పాపం నుండి విడిపించటానికి నేను చెందించిన నా క్రొత్త నిబంధన రక్తం ఇది అని చెప్తున్నారు.
to forgive you and free you.
నిన్ను క్షమించటానికి, నిన్ను విడిపించటానికి.
May there come to us a greater appreciation of the price Jesus paid, that we might never sin again,
యేసుక్రీస్తు ప్రభువారు చెల్లించిన వెలను మనం జ్ఞాపకం చేసుకొని మరొకసారి పాపం చేయకుండా ఉండటానికి మనం విలువనిద్దాం.
and see whether we take it seriously enough.
మనము కావలసినంత తీవ్రంగా తీసుకున్నామా లేదా మనం చూద్దాం.
Never to lose our temper again
మరలా మనం కోప్పడకుండా ఉండేటట్లు
in our home, to be patient,
మన ఇంట్లో మనం సహనం కలిగి ఉండటానికి,
never to pursue the empty pleasures and lusts of this world,
ఈ లోకం యొక్క విలువలేని సుఖాలని, ఆ దురాశలను వెంబడించకుండా ఉండటానికి,
because he died to set us free from them.
ఎందుకంటే వాటి నుండి విడిపించటానికి ఆయన మరణించారు.
Never to pursue money more than we pursue after Jesus,
యేసుక్రీస్తు ప్రభువుని మనము వెతికేదానికంటే కూడా డబ్బుని వెతకూడదు.
because that's what will rob us of spiritual development.
ఆత్మీయంగా మనం అభివృద్ధి చేయకుండా ఆ డబ్బు అనేది మనల్ని నాశనం చేస్తుంది.
To be content with what we have
కలిగి ఉన్న వాటితో మనం సంతృప్తి చెందుదాం.
and see what they did. They got so excited, even though it was a very late hour.
చూడండి వాళ్ళు ఏం చేశారో. రాత్రి ఎంతో కాలం అయినా కానీ వాళ్ళు ఎంతో సంతోషంతో ఉన్నారు.
It says here they got up at that very hour and they walked all the way back ten miles back to Jerusalem.
ఆ గడియలోనే వారు లేచి యెరూషలేమునకు తిరిగి వెళ్ళగా
And they found the eleven gathered there and they told them their experience.
పదకొండు మంది శిష్యులను వారితో కూడా ఉన్న వారిని కూడి వచ్చి వారి యొక్క అనుభవాలను పంచుకున్నారు.
Yeah, they didn't keep it to themselves. They were Blessed and wanted to share that blessing with others.
వాళ్ళ దగ్గరే ఉంచుకోలేదు, కానీ వాళ్ళు ఆశీర్వదించబడ్డారు కాబట్టి ఇతరులతో కూడా ఆశీర్వాదాన్ని పంచుకోవాలని వాళ్ళు వెళ్ళారు.
A wonderful example of how it should be when we break bread. Remember, there are many others who have not understood the meaning of the breaking of bread, even among Christians.
కాబట్టి మనం రొట్టె విరిచేటప్పుడు దీన్ని జ్ఞాపకం ఉంచుకోవటం మంచిది. అనేక మంది క్రైస్తవులకు కూడా ఈ రొట్టె విరవటం అంటే ఏంటో సరిగా అర్థం చేసుకోలేదు.
That's why we should have a passion to constantly to seek to lead those we know, but even let's start with believers
అందుకే మనకు తెలిసిన వాళ్ళని మనం నడిపించటానికి అటువంటి తృష్ణ మనలో ఉండాలి. మొట్టమొదట విశ్వాసులతో మనం మొదలు పెట్టాలి.
who don't know the full gospel.
ఎవరికైతే ఇంకా సంపూర్ణమైన సువార్త తెలియదో,
What does it mean that Jesus gave his body and blood?
యేసుక్రీస్తు ప్రభువారు తన శరీరాన్ని రక్తాన్ని ఇవ్వటం అంటే ఏంటి దాని అర్థం?
Say, Lord, give me an opportunity to share with somebody else, even if it's a late hour, to get up and walk ten miles. Imagine those people, I'm really challenged.
అది ఎంతో రాత్రి అయినా కానీ మరలా పది మైళ్ళు వాళ్ళు నడిచి వెళ్ళి పంచుకోవటానికి వెళ్ళారు. చూడండి ఎంత అద్భుతంగా వాళ్ళు సవాల్ చేయబడ్డారు.
That husband and wife walked back twenty miles in one night, up and down. They were so gripped.
ఆ భార్య భర్త ఎంతో పట్టబడి ఇరవై మైళ్ళు వాళ్ళు నడిచి వెళ్ళి మళ్ళీ నడిచి వచ్చారు.
So as we break bread, let's think of the tremendous blessing we have received, understanding the truth, knowledge of amazing truths in Scripture that so many Christians haven't understood.
కాబట్టి రొట్టె విరిచేటప్పుడు మనం జ్ఞాపకం చేసుకుందాం, దేవుడు ఎంత గొప్ప సత్యాన్ని మనకు బయలుపరిచాడో, ఎన్నో అద్భుతమైన సత్యాలని దేవుడు మనకు తెలియజేశాడు. అనేక మంది క్రైస్తవులకు కూడా ఇవి తెలియవు.
Say, Lord, as we break bread, let's not just think of the privileges we have, but the responsibility we have
కాబట్టి రొట్టె విరిచేటప్పుడు మనం కలిగిన ఆధిక్యతలు మాత్రమే కాదు, కానీ మనం కలిగిన బాధ్యతను కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం.
to share these amazing truths that have changed our life, changed our family life,
మన జీవితాలను మార్చి, మన కుటుంబ జీవితాలను మార్చిన ఈ అద్భుతమైన సత్యాలను
brought us into a fellowship in a body, that we don't want to take any of this for granted.
దేవుడు క్రీస్తు యొక్క శరీరంలో మనల్ని కూడా భాగములుగా చేసి సహవాసాన్ని ఇచ్చారు. దేన్ని కూడా మనము ఏదో అలుసుగా తీసుకోవద్దు.
We don't want to take for granted what you did in our life or in our family life or in our church.
దేవుడు మన జీవితంలో, మన కుటుంబ జీవితంలో, మన సంఘ జీవితంలో కూడా చేసిన దేన్ని కూడా మనము గ్రాంటెడ్గా తీసుకోవద్దు.
We want to share it with others. It is more blessed to give than to receive.
మనం ఇతరులతో కూడా పంచుకోవాలి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము.
Amen.
Amen.